My smile is smiling again. <laughs> I like that. I am very, very happy.
కొంతమంది హీరోయిన్స్ గురించి ఏదైనా టాక్ వస్తే అలా వచ్చి ఇలా పోతుంది. కానీ samantha విషయంలో మాత్రం అలా కాదు. ఆమెది ప్రతీదీ సెన్సేషనలే. బహుశా ఆమె ఇండస్ట్రీని వదిలి వెళ్ళినా కూడా జనాలు ఆమె గురించి మాట్లాడుకుంటూ ఉంటారేమో. ఎందుకంటే ఆమె జనాలకి అంతలా కనెక్ట్ అయింది. ముఖ్యంగా నాగ చైతన్యకి భార్యగా ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో, విడిపోయాక వాళ్ళకంటే ఎక్కువ ఫ్యాన్సే ఫీల్ అయ్యారు. అయితే డివోర్స్ తర్వాత కొన్ని రోజులు సైలెంట్ గా ఉన్న samantha ఇప్పుడు రీఫ్రెష్ అయ్యి తన బాయ్ ఫ్రెండ్ డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో ఈ రోజు రెండో పెళ్లి చేసుకుంటుందని జోరుగా వార్తలైతే వినిపిస్తున్నాయి. గత కొన్ని రోజులుగా ఈ జంట కెమెరాకి చిక్కుతూ తమ రిలేషన్ తో ఉన్నామని మెల్లమెల్లగా హింటిస్తున్న విషయం తెలిసిందే. కాగా ఈ రోజు పెళ్లి బంధంతో ఒక్కటవుతున్నారని టాక్. మరి నిజంగానే samantha Raj ఈ రోజు అక్కడ పెళ్లి చేసుకోబోతున్నారా? samantha నాగ చైతన్య విడిపోవడానికి కారణం డైరెక్టర్ రాజేనా? ఆల్రెడీ పెళ్లైన వాడితో samantha ఎందుకు పెళ్లి కొప్పుకుంది? మొదటి భార్యకు విడాకులు ఇవ్వకుండానే samantha రాజ్ ని బలవంతంగా ఎంగేజ్మెంట్ చేసుకుందా అనే విషయాలు తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నాగ చైతన్యతో విడిపోయిన తర్వాత samantha తన కెరియర్ మీద ఫోకస్ పెట్టి ఆ గ్యాప్ లో డైరెక్టర్ రాజ్ తో పరిచయం పెంచుకుని డేటింగ్ చేయడం మొదలుపెట్టింది. అలా వీరిద్దరూ పలుసార్లు మీడియా దృష్టిలో పడగా గత కొన్ని రోజుల నుండి వీళ్ళు త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని టాక్ రాగా అది కూడా ఈ రోజు వాళ్ళ పెళ్లి అని ప్రజెంట్ సోషల్ మీడియాలో బాగా చర్చనీయాంశంగా మారింది. కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్లో అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో ఈ జంట పెళ్లి చేసుకోనున్నారంటూ న్యూస్ వైరల్ అవుతుంది. అయితే ఈ విషయంపై samantha గాని రాజ్ గాని ఇప్పటివరకు స్పందించలేదు. కానీ ఈ క్రమంలో రాజ్ మాజీ భార్య శ్యామలి చేసిన ఒక పోస్ట్ ఈ రూమర్లకి మరింత ఊతమిచ్చింది. అదేంటంటే, తెగించిన వ్యక్తులు అలాంటి పనులే చేస్తారు ఆమె అని ఆమె షేర్ చేసిన కామెంట్ నెట్టింట చర్చనీయాంశంగా మారింది. దీంతో samantha Raj పెళ్లి వార్తలపై మరింత సందేహాలు, ఊహాగానాలు మొదలయ్యాయి. ఇందులో ఎంత నిజముందో అనేది samantha స్పందించే వరకు వేచి చూడాలి. కాగా అసలు వీళ్ళిద్దరి పరిచయం ఎలా స్టార్ట్ అయింది, ఇంతకీ రాజ్ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. రాజ్ నిడమూరి అలియాస్ రాజ్ ఈయన ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో కృష్ణ నిడిమోరు రమా రత్నాకర్ అనే దంపతులకి ఓ మధ్యతరగతి ఫ్యామిలీలో జన్మించాడు. ఇతనికి శీతల అనే చెల్లెలు కూడా ఉంది. ఇక రాజ్ చిన్నప్పటి నుండి బాగా యాక్టివ్ గా ఉండేవాడు. అలాగే అతనికి మూవీస్ చూడడం అంటే బాగా ఇంట్రెస్ట్. ఇక రాజ్ తమ ఊర్లోని తన స్కూలింగ్ ని, ఇంటర్ ని కంప్లీట్ చేశాడు. అయితే తాను కాలేజ్ చేస్తున్న సమయంలో డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ మూవీస్ చూడడం మొదలు పెట్టగా అప్పటి వరకు తనకి డైరెక్టర్ అవ్వాలనే లేని ఇంట్రెస్ట్ ఆర్జీవీ మూవీస్ చూడడంతో ఆయనలాగా డైరెక్టర్ అవ్వాలన్న ఇంట్రెస్ట్ పుట్టింది. అయితే ఇంటర్ తర్వాత రాజ్ తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కోర్స్ చదివేటప్పుడు డీకే కృష్ణ అనే అతన్ని కలవగా కృష్ణకి కూడా సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉండడంతో ఇద్దరూ తక్కువ సమయంలోనే బెస్ట్ ఫ్రెండ్స్ గా మారారు. తర్వాత వీరి ఇంజనీరింగ్ కంప్లీట్ అవ్వగా యుఎస్ లో వీరిద్దరికి సాఫ్ట్వేర్ జాబ్ రావడంతో ఇద్దరూ అక్కడికి వెళ్లి సెటిల్ అయ్యారు. అయితే తమకున్న డైరెక్షన్ టాలెంట్ ని ప్రూవ్ చేసుకోవడానికి రెండు వేల రెండులో షీడాకా అనే షార్ట్ షార్ట్ ఫిల్మ్ ని ఇద్దరు కలిసి చేయగా దాని ద్వారా వీరికి ఇంగ్లీష్ లో ఫ్లేవర్ అనే ఒక ఫీచర్ ఫిల్మ్ చేసే ఛాన్స్ కూడా వచ్చింది. దీంతో ఈ ఫీచర్ ఫిల్మ్ ని అనేక ఫిల్మ్ ఫెస్టివల్స్ లో టెలికాస్ట్ చేయగా అక్కడ గెస్ట్లుగా వచ్చిన బాలీవుడ్ ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ తో రాజ్ కృష్ణకి పరిచయం పెరగ్గా మీరు బాలీవుడ్ లో మూవీస్ చేస్తే మంచి లైఫ్ ఉంటుందని వాళ్ళు చెప్పడంతో అందుకు వాళ్ళు ఇక్కడ జాబ్స్ వదులుకొని సినిమాని నమ్మి హైదరాబాద్ కి వస్తే ఎలా ఆలోచనలో ఉన్నప్పుడు అప్పుడే తాము డైరెక్ట్ చేసిన ఫ్లేవర్ అనే ఫీచర్ ఫిల్మ్ కి ప్రొడ్యూసర్ గా చేసిన అనుపమ్ మిత్తల్ వీరికి సపోర్ట్ చేస్తూ ధైర్యం ఇచ్చాడు. దీంతో రాజ్ అండ్ డీకే కృష్ణ తమ జాబ్స్ ని రిజైన్ చేసి రెండు వేల ఏడులో ఇండియాకి వచ్చారు. తర్వాత తాము ఏ సినిమా చేసినా కలిసే డైరెక్షన్ చేయాలని డిసైడ్ అయ్యి అప్పటి నుండి తమ స్క్రీన్స్ నేమ్స్ ని రాజ్ డీకే అని పెట్టుకుని ఒక మూవీని ప్లాన్ చేసి కునాల్ ని హీరోగా పెట్టుకుని నైన్టీ నైన్ అనే మూవీని చేయగా ఆ మూవీ రిలీజ్ అయి ఓకే టాక్ తెచ్చుకుంది. ఇక ఈ మూవీకి శామిలీ డే అనే అమ్మాయి అసిస్టెంట్ డైరెక్టర్ గా చేయగా ఈ సమయంలోనే ఆమెకి రాజ్ తో పరిచయం ఏర్పడడంతో అది కాస్త ప్రేమగా మారగా ఇద్దరు లవ్ చేసుకోవడం మొదలు పెట్టారు. మరోవైపు రాజ్ డీకే డైరెక్షన్ స్కిల్స్ చూసి ఇంప్రెస్ అయిన ఏక్తా కపూర్ ఒక మూవీని ప్లాన్ చేసి ఆ మూవీకి వీరిని డైరెక్టర్స్ గా ఎంచుకున్నాడు. అలా వీరిద్దరితో కలిసి ఏక్తా కపూర్ ప్రొడ్యూసర్ గా ఉంటూ షోర్ ఇన్ the city అనే మూవీని చేయగా ఆ మూవీ రిలీజ్ అయ్యి రాజ్ అండ్ డీకే డైరెక్షన్ కి మంచి గుర్తింపు అయితే వచ్చింది. దీంతో వీరికి బాలీవుడ్ లో క్రేజ్ పెరగడంతో అక్కడే వరుసగా మూవీస్ చేస్తూ బిజీగా మారారు. తర్వాత రాజ్ శ్యామలి గురించి ఇంట్లో వాళ్ళకి చెప్పి ఆమెను రెండు వేల పదిహేనులో తమ ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో గ్రాండ్ గా పెళ్లి చేసుకున్నాడు. తర్వాత వీరికి ఒక పాప జన్మించింది. కూతురు పుట్టిన తర్వాత శ్యామలి ఇండస్ట్రీకి దూరంగా అయింది. అయితే కోవిడ్ సమయంలో రాజ్ డీకే ఫ్యామిలీని మ్యాన్ అనే సిరీస్ ని ప్రొడ్యూసర్ గా డైరెక్టర్స్ గా చేయగా ఈ సిరీస్ రిలీజ్ అయి ఆల్ ఓవర్ ఇండియాలో అన్ని భాషల్లో మంచి క్రేజ్ తెచ్చుకుంది. ఆ తర్వాత ఫ్యామిలీ మ్యాన్ టూ సిరీస్ ని ప్లాన్ చేసి అందులో సమంతని తీసుకోగా అనుకోని ఆమెకి స్టోరీ చెప్పడంతో అందుకు samantha ఒప్పుకున్న నాగ చైతన్య ఒప్పుకోకపోవడంతో samantha మాత్రం గుర్తింపు కోసం తెచ్చుకోవడం కోసం ఈ సిరీస్ కి సైన్ చేసింది. ఇక తనను కాదని samantha ఒప్పుకోవడంతో అప్పటి నుండి సమంతకి నాగ చైతన్యకి మనస్పర్ధలు, గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఇక samantha ఈ సిరీస్ చేసేటప్పుడు డైరెక్టర్ రాజ్ తో పరిచయం ఏర్పడడం వల్ల ఇద్దరూ తమకి అప్పటికే పెళ్లిళ్లు జరిగిన విషయాన్ని మర్చిపోయి క్లోజ్ గా ఉండడం మొదలు పెట్టారు. తర్వాత family man series two release అయ్యి హిట్ అవ్వగా మరోవైపు samantha చేసిన పాత్రకి చాలా నెగిటివిటీ వచ్చింది. ఎందుకంటే అందులో samantha బోల్డ్ పాత్రలు చేయడంతో పెళ్ళయ్యాక ఇలా ఎందుకు చేయాల్సి వచ్చిందని జనాలు బాగా విమర్శలు చేశారు. అయినప్పటికీ samantha అవేం పట్టించుకోకుండా ఆ తర్వాత వరుస మూవీస్ చేస్తూ బిజీగా మారి కనీసం నాగ చైతన్యను పట్టించుకోకుండా మళ్లీ రాజ్ డైరెక్షన్ లోనే సిటాడెల్ హనీ బనీ అనే మరో సిరీస్ కి కూడా సైన్ చేయడంతో నాగ చైతన్య సమంతకి విడాకులు ఇవ్వాలని డిసైడ్ అయ్యాడు. దీంతో కలిసి ఉండండి అంటూ పెద్దలు ఎంత నచ్చ చెప్పినా వినకుండా రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు తీసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. ముఖ్యంగా ఫ్యాన్స్ తో పాటు నార్మల్ పీపుల్స్ కూడా వీళ్ళ విడాకుల్ని తట్టుకోలేకపోయారు. అలా కొన్ని రోజుల తర్వాత ఇద్దరూ తమ తమ లైఫ్స్ లో బిజీగా ఉండగా ఈ క్రమంలో నాగ చైతన్య శోభితతో ప్రేమలో పడి పెళ్లి చేసుకోగా మరోవైపు samantha డైరెక్టర్ రాజ్ తో క్లోజ్ గా కనిపించడం మొదలుపెట్టింది. అలా వీరిద్దరూ బాగా క్లోజ్ గా ఉండడాన్ని చూసి రాజ్ భార్య శ్యామిలి తట్టుకోలేక భర్తను గట్టిగా అడగడంతో ఇద్దరి మధ్య samantha వల్ల గొడవలు స్టార్ట్ అయ్యాయి. దీంతో రాజ్ భార్యకు విడాకులు ఇవ్వాలని ఫిక్స్ అయ్యి కోర్టులో పెట్టగా అందుకు భరణం విషయంలో విడాకులు లేట్ అవుతున్నట్టు తెలిసింది. అంటే భార్యకు విడాకులు ఇవ్వకుండానే రాజ్ samanthaను వెనకేసుకుని తిరుగుతున్నాడు. అతను ఏ ఈవెంట్కి వెళ్ళినా పక్కన samanthaను వెంటబెట్టుకుని తీసుకెళ్లాడు, తీసుకెళ్తున్నాడు కూడా. అలా ఇద్దరూ కలిసి వెళ్ళిన ఫోటోలు, వీడియోలు ఎప్పటికప్పుడు మీడియాలో లీక్ అవుతూనే ఉన్నాయి. ఇక ఇదంతా ఇలా ఉంటే రాజ్ samantha గతంలోనే సీక్రెట్ గా ఎంగేజ్మెంట్ చేసుకోగా రాజ్ కి మొదటి భార్య నుండి విడాకులు రాగానే వీరిద్దరూ వెంటనే పెళ్లి చేసుకోనున్నట్లు టాక్ రాగా ఇప్పుడు విడాకులొచ్చాయని అందుకే పెళ్లి చేసుకుంటున్నారని వార్తలు గుప్పుమంటున్నాయి. నిజానికి కొన్ని రోజుల నుండి వీళ్ళిద్దరూ కలిసి ఉన్న ఫోటోస్, వీడియోస్ లీక్ అవుతుండడంతో samantha కూడా రాజ్తో లవ్ లో ఉన్నట్టు మెల్లమెల్లగా లీక్ చేస్తోంది. చూడాలి మరి వీళ్ళిద్దరూ నిజంగానే పెళ్లి చేసుకుంటున్నారా లేదా అనేది. మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.